హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రేపు జూన్ 1వ తారీఖు హనుమాన్ జయంతి. హిందువుల్లో ముఖ్యంగా పూజించే దేవుడు హనుమాన్ అండి. హనుమాన్ని హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారనమాట. మనకి ఎలాంటి శని ప్రభావాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. రేపేనండి జూన్ 1వ తారీఖు హనుమాన్ జయంతి పూజ. ఇంటిలో ఎలా చేసుకోవాలి, హనుమాన్ జయంతి పూజ చేసినప్పుడు ఇంటిలో పాటించవలసిన నియమాలు ఏమిటి? హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరూ కూడా పొద్దున్నే లెగిసి ఇంటిని శుభ్రపరచుకోవాలండి. తరువాత పూజా మందిరాన్ని కూడా చక్కగా అలంకరించుకోవాలి. హనుమాన్ జయంతి రోజు హనుమాన్ ఫోటో, ఆంజనేయ స్వామి ఫోటో ఒక పీటను పెట్టి దాని మీద ఒక ప్లేట్ పెట్టి చక్కగా హనుమంతుని చిన్న బొమ్మ ఉన్నా సరే పెట్టుకొని తమలపాకులు 9 కానీ 11 కానీ అలా 21 కానీ అలా తీసుకొని చక్కగా మనము సింధూరం అండి, గంధం పెట్టి సింధూరం బొట్టు పెట్టి ఇలా పీట మీద ఆంజనేయ స్వామి ప్రతిమను పెట్టుకోవాలి. ఆంజనేయ స్వామికి సింధూరం అంటే చాలా ప్రీతి అనమాట. పెట్టుకొని పక్కన సీతారాముల పట్టాభిషేకం ఉన్నటువంటి ఫోటోను కూడా పెట్టుకోవాలండి. పెట్టుకొని పూజ గదిని అంతటిని కూడా చక్కగా అలంకరించుకోవాలి. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు కూడా మనం పెట్టుకోవాలండి. ఎందుకంటే దీపారాధన కుందులు చేసినప్పుడు, మనం దీపారాధన చేసుకున్నప్పుడు ఈ అక్షింతలు కుందులు దగ్గర పెట్టాలండి. అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతలు చాలా మంచిదండి. రేపు శనివారము మంగళవారం అయితే మనకి హనుమాన్ జయంతి వస్తే చాలా ప్రీతికరమైన రోజు అనమాట. కంపల్సరీగా ఎలా పూజ చేసుకోవాలి, మనం ఇంటిలో భార్యాభర్తలు ఎలా ఉండాలి అన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియచేస్తానమాట. నేనైతే ముందుగా పూజ గదిని అంతటిని కూడా అలంకరించానండి. ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుందని ముందుగానే పూజ గదిని అంతటిని కూడా అలంకరణ చేసి మీకు చూపిస్తానమాట. సీతారాములు పటం పెట్టుకున్నాను, ఆంజనేయ స్వామిని తమలపాకుల మధ్య పెట్టుకున్నాను, దీపారాధన కుందులు గంధము కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరణ చేశానండి. పాలు, పండు, నైవేద్యము, అప్పాలు ఏవైనా సరే ఆంజనేయ స్వామికి పానకం, వడపప్పు ఏమైనా సరే పెట్టి ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు దీపారాధన చేసుకుందాం. ఇలా ఆంజనేయ స్వామికి దీపారాధన చేసుకోవాలండి. అంతేకాదు అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతలు, ఎందుకంటే ఆంజనేయ స్వామి శ్రీరామ భక్తుడు. ఎక్కడ ఆంజనేయ స్వామి జై శ్రీరామ అన్న పలికినా చాలండి, ఆంజనేయ స్వామి తప్పకుండా కరుణిస్తాడు. హిందూ పురాణాల ప్రకారం అయితే ఆంజనేయ స్వామి విఘ్నేశ్వరుని పిలిచిన వెంటనే పలికే దేవుళ్ళుగా సంభావిస్తారనమాట. అందుకనే ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుల వారంటే అంత ప్రీతి. అందుకనే ఆంజనేయ స్వామి పూజ చేసుకున్నప్పుడు సీతారాముల పటం కూడా కంపల్సరీగా పెట్టుకోవాలండి. పెట్టుకొని పువ్వులతో అలంకరణ చేయాలి. అయోధ్య నుండి వచ్చినటువంటి ఈ అక్షంతల్ని దీపారాధన కుందులు మధ్య మనం వేసుకోవాలండి. వేసుకొని పూజ అనంతరం మనం తలమైన వేసుకోవాలి. తరువాత ఆంజనేయ స్వామి పాదాల చెంత ఈ అక్షంతల్ని మనం వేసుకోవాలన్నమాట.
వేసుకొని పూజ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం అండి, ఆంజనేయ స్వామిని ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలు స్నానం చేయకుండా తాకకూడదనమాట. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచారి, అందుకని అంటారు ఆంజనేయ స్వామిని ముట్టుకోకూడదు అని. ఎప్పుడూ కూడా ఆంజనేయ స్వామి పూజ చేసుకున్నప్పుడు హనుమాన్ జయంతి రోజు మాంసాహారం ముట్టుకోకూడదండి, శాకాహారాన్ని మనం భుజించాలి. అంతేకాదండి, ఆంజనేయ స్వామికి హనుమాన్ జయంతి రోజు పూజ చేసినప్పుడు కంపల్సరిగా శాకాహారం ఉన్నటువంటి భోజనం, భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అంతేకాదండి, ఆంజనేయ స్వామి పూజ చేసినప్పుడు మనము కంపల్సరిగా హనుమాన్ చాలీసా, హనుమాన్ చరిత్ర, సుందరాకాండ ఇవన్నీ కూడా పఠిస్తే ఆంజనేయ స్వామికి చాలా చాలా ప్రీతికరం అన్నమాట. ప్రతి ఒక్కరూ హనుమాన్ జయంతి రోజు కంపల్సరిగా హనుమాన్ చాలీసా చదివినా, సుందరాకాండ చదివినా, అంతేకాదండి ఆంజనేయ స్వామికి ఇష్టమైన హనుమాన్ చరిత్ర ఇవన్నీ చదువుకొని జై శ్రీరామ జై శ్రీరామ అని 108 సార్లు పఠించినా కూడా ఆ ఆంజనేయ స్వామితో పాటు ఆ శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం కూడా మనకి కలుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా ఇంటిలో పూజ అనేది చేసుకోండి. రేపే వచ్చింది శనివారం అండి. శనివారం చాలా మంచి రోజు. ఆంజనేయ స్వామికి తమలపాకులు దండ, అప్పాల దండ, వడలు దండ ఇవన్నీ కూడా 21 చొప్పున వేసి మీలో ఉన్న కోరిక ఆంజనేయ స్వామికి చెప్పుకుంటే మనకి ఎలాంటి శని బాధలున్నా కూడా తొలగిపోతాయండి. అన్నింటా కూడా శుభం కలుగుతుంది. జై శ్రీరామ తండ్రి హనుమా, నీకు ఈ పండగ రోజు నేను ఎంతో సంతోషంగా తమలపాకులతో పూజ చేస్తున్నాను. నేను అనుకున్న కార్యాలు సిద్ధించాలని మనస్ఫూర్తిగా చెప్పుకొని పూజ అనేది ప్రతి ఒక్కరూ చేయండి. పిల్లల చేత చేయించండి. ఎందుకంటే చాలా చాలా మంచిదండి హనుమాన్ జయంతి రోజు పూజ చేస్తే. ఎందుకంటే హనుమంతులు వారు పిలిస్తే పలుకుతారు. జై శ్రీరామ అన్నా చాలు, శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం, భక్తాంజనేయం అని ఏ పేరుతో పిలిచినా చాలు పలుకుతాడండి ఆంజనేయ స్వామి. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది సింపుల్గా చేసుకోండి. అయోధ్య నుంచి వచ్చినటువంటి ఈ అక్షంతల్ని పూజ అనంతరం నెత్తిమీద చల్లుకోవాలండి. చాలామంది అక్షంతలు ఉన్నాయి కదని ఎక్కడో దాచుకుంటూ ఉంటారు. ఎప్పుడు పూజ గదిలో ఉంటే శ్రీరామచంద్రమూర్తి పాదాల చెంత పూజ అయిపోయిన తర్వాత పైన మనం చల్లుకున్నా కూడా చాలా మంచిదన్నమాట. బయటికి వెళ్ళేటప్పుడు అక్షంతలు రెండు నెత్తి మీద చల్లుకొని వెళ్తే కూడా అంత శుభం అనేది కలుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ రేపు హనుమాన్ జయంతి సింపుల్గా ఇంటిలో ఆంజనేయ స్వామి పటం పెట్టుకొని నైవేద్యం అప్పాలు, వడ, అంతేకాదండి ఆంజనేయ స్వామికి ఇష్టమైన తమలపాకుల దండ ఇవన్నీ కూడా సింధూరం పెట్టి బొట్లు పెట్టి, లేకపోతే తమలపాకు మీద సింధూరంతో జై శ్రీరామ అని రాసి మనం మెడలో వేసినట్టయితే కూడా చాలా మంచిది. నా దగ్గర చాలా చిన్నది ఉందండి, ఇత్తడిది.
ఆంజనేయ స్వామిని చక్కగా పెట్టుకుని ఇలా సింపుల్గా పూజ ఎలా చేసుకోవాలో మీకు ముందు రోజే వీడియో పెడుతున్నాను అనమాట. ఆంజనేయ స్వామి పటం అందరి దగ్గర ఉంటుంది. సీతారాముల పట్టాభిషేకం ఉన్నటువంటి పటం అందరి దగ్గర ఉంటుంది. కాబట్టి సింపుల్గా పండు, పాలు, వడపప్పు, పానకం ఇవన్నీ పెట్టుకొని ఆంజనేయ స్వామి పూజ అనేది ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఆ రోజు బ్రహ్మచర్యం పాటించాలి భార్యాభర్తలు. అంతేకాదండి, శాకాహారం తినాలి, మాంసాహారం తినకూడదు. అంతేకాదండి, మద్యపానం అలాంటివి కూడా ఇంట్లో పూజ చేసినప్పుడు, భార్య పూజ చేసినప్పుడు భర్త సేవించరాదు. ఇలా కొన్ని నియమాలు పాటించాలండి. ఆంజనేయ స్వామికి ఇష్టం ఉండదనమాట. చిన్న తమలపాకు పెట్టిన ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం అనమాట. వడపప్పు, పానకం కూడా చాలా ఇష్టం. ప్రతి ఒక్కరూ కూడా ఈ హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరూ కూడా పూజ సింపుల్గా బ్రహ్మ ముహూర్తంలో చేస్తే ఇంకా చాలా మంచిదండి. పొద్దున్నే తెల్లవారుజామున ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి, సింపుల్గా చేసుకోండి. చూశారు కదండి ఈ వీడియో. ఆంజనేయ స్వామి పూజ ఎంత సింపుల్గా చేసుకోవాలి. ఆ రోజండి మనం సుందరాకాండ చదివితే ఎంతో మంచిది. హనుమాన్ చరిత్ర, హనుమాన్ చాలీసా, హనుమంతునికి మంగళహారతి పాటలు ఇవన్నీ కూడా జై బజరంగబలి, జై బజరంగబలి, జై హనుమాన్, జై శ్రీరామ, జై శ్రీరామ, అంజనీపుత్ర శ్రీ హనుమాన అని ఎంతో ప్రేమతో ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించాలండి. ఎప్పుడూ కూడా ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే తొందరగా అనుగ్రహిస్తాడు. ఈ హిందూ పురాణాల ప్రకారం అయితే వినాయకుణ్ణి, హనుమంతుణ్ణి పిలిచిన వెంటనే పలుకుతారు అంటారండి. అందుకే అంత పవర్ ఉంటుంది. మంగళవారం, శనివారం వచ్చే హనుమాన్ జయంతి చాలా పవర్ఫుల్ అన్నమాట. ఆంజనేయ స్వామికి 21 సార్లు కానీ 9 సార్లు కానీ టెంపుల్లో ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేస్తే కూడా చాలా చాలా మంచిదన్నమాట. 21 రూపాయి ఉండిలో వేసి రేపు హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరూ కూడా ప్రదక్షిణ చేస్తే చాలా చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా చెయ్యండి, ఎంతో మంచిది. అంతేనండి, అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ హనుమంతుణ్ణి, ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ్. పూజ అయిన అనంతరం ఈ అక్షంతల్ని నేను నెత్తిమీద చల్లుకుంటానండి. ప్రతి ఒక్కరూ కూడా మీరు కూడా చల్లుకోండి, చాలా చాలా మంచిదన్నమాట. చూశారు కదండి, తమలపాకుల మధ్య ఆంజనేయ స్వామి ఎంత అందంగా ఉన్నారో.